ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏ సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి ఈ గురువారం రోజు చూడగానే నా విభూతినైతే తాకు, నా విభూతిని తాకిన నీకు ఎప్పుడు కూడా అదృష్ట గడియలు మొదలవుతాయని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటలోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి. నీకు స్వగృహంలో నివసించాలనే నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎన్నో సంవత్సరాల నీ కోరికకు ఇప్పుడు అడుగు పడుతుంది తల్లి. నా సన్నిధిలో కూర్చొని బాబా సొంత ఇంటిలో నివసించాలని ఉంది, అనుగ్రహించు అని వేడుకునేదానివి. కానీ నీవు అడిగిన వెంటనే నేను ఇవ్వలేకపోయాను. నీకు ఎప్పటి నుంచో ఉద్యోగం రావాలని, నీ ఆర్థిక ఇబ్బందులు తొలగాలని, నీకు అప్పుల నుంచి విముక్తి కలగాలని, నీ భర్తలో లేక నీ బంధంలో మార్పు రావాలని, నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఎన్నో రకాలుగా నువ్వు నా ముందు వేడుకుంటూనే ఉన్నావు. అనారోగ్యంతో బాధపడుతూ కూడా ఉన్నావు. ఇప్పుడు నీకు సొంత ఇంటి కల నెరవేరడానికి సమయం వచ్చింది. ఆ సమయం రావడానికి చాలా సంవత్సరాలు పట్టింది కదా. ఇప్పటికి నీకు అదృష్టం కలిసి వచ్చింది. నీ కోరిక ఆలస్యం అవుతున్న కొద్దీ నీలో ఆందోళన నేను గమనించాను. అలాగే నీవు నాపై ఉంచిన నమ్మకాన్ని కూడా గమనించాను. నీవు కోరిన కోరిక న్యాయబద్ధమైనదే కదా. అలాంటప్పుడు ఎందుకు నెరవేరదు చెప్పు. నువ్వు ఎవరికి అన్యాయం చేయాలని అనుకో. బాబా అందరితో పాటు నేను కూడా సంతోషంగా ఉంటే చాలు అని ఎప్పుడూ కోరుకునేదానివి. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన భక్తురాలివి. నీవు కోరుకున్న కోరిక చాలా న్యాయబద్ధమైనది కదా. అలాంటప్పుడు ఎందుకు నెరవేరదు చెప్పు. నీవు అంతగా స్వగృహం కోరుకోవడంలో కారణమైతే ఉంది కదా. నీ కోరికేమీ ఇతరులకు హాని కలిగించేది కాదు. దాని వలన ఎవరికి అన్యాయము జరగదు. నీవు నీ కోసమే కాక నీలా బాధపడే వారందరికీ మంచి చేయమని వేడుకుంటావు కదా. తల్లి, నీలో ఉన్న ఈ సుగుణం నాకు ఎంతో ప్రీతికరం. ఇలాగే ఎప్పుడు కూడా నలుగురికి మంచి కోరుతూ సంతోషంగా ఉండు. ఎప్పటికీ నా ఆశీస్సులు నీ వెంటే ఉంటాయి.
ఇప్పటికైనా నువ్వు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఇతరులను మోసం చేసి అన్యాయ మార్గంలో సంపాదించిన ధనాన్ని నువ్వు పోగు చేసుకోలేవని. నాకు నీ మీద అనంత విశ్వాసం ఉంది. నన్ను నీవు విశ్వసిస్తున్నావు కదా, అలాగే నీ మీద నీకు విశ్వాసం ఉండాలి. కానీ నీకు ఎందుకో చిన్న అభద్ర భావంతో ఉంటున్నావు. వద్దు, ముందుగా నిన్ను నీవు నమ్ముకో. నేను చెప్తున్నాను కదా, అసలు అనుమానం వద్దు. అయితే నీవు ఇలా సంశయంతో ఉండడానికి గల కారణాలు నాకు తెలుసులే. అవేమీ చిన్న విషయాలు కాదు కదా. ఎన్నో సంవత్సరాలుగా పడిన నీ బాధ సామాన్యమైనది కాదు. చేతికి అందుతున్నాయి అనుకునే సమయానికి చేజారిపోతుంటే మరి ఎలా బాధ ఉండదు చెప్పు. అన్ని రకాలుగా శిక్షను నువ్వు అనుభవించావు. నీ ముందటి పాపకర్మల వలన వచ్చిన ఫలితాలు అవి. అయితే ఇక్కడ నేను నీలో ఇష్టపడే విషయం ఏంటంటే, నీ పరిస్థితుల్లో అయినా నువ్వు ధైర్యంగా నిలబడ్డావు. ఏ పరిస్థితులనైనా తట్టుకొనగలిగావు. నన్ను ఎప్పుడూ నిందించలేదు. నేను నీకు తోడుగా ఉన్నానని నమ్మావు. గడ్డు పరిస్థితులు తట్టుకునే శక్తిని ప్రసాదించమని మాత్రమే ప్రార్థించేవాడివి. ఏ రోజు సాధించాలి అనేలా ప్రయత్నమైతే ఆపలేదు నువ్వు. అలసిపోయిన నీ లక్ష్యం అందుకోవడానికి పరుగు పెడుతూనే ఉన్నావు కదా. మరి ఇప్పటి వరకు అంత ధైర్యంగా నిలబడి ఇప్పుడు నీ కృషి ఫలించి నీ శ్రమ ఫలాలు అందే సమయంలో ఎందుకు ఆందోళన చెందుతున్నావు? ఇప్పటి వరకు ఉన్న ధైర్యం అన్నీ సర్దుకునే సమయంలో ఎందుకు లేదు నీకు? ఒక్కొక్కటిగా విజయాలు నిన్ను చేరుతున్నాయి కదా, ఇంకా నమ్మకం లేదా? ఇది విను. నిన్న మొన్నటి వరకు ఎన్ని ఇబ్బందులైతే అనుభవించావో అంతటి కొన్ని రెట్లు విజయాలు నిన్ను వచ్చి చేరుతాయి తల్లి. ఇప్పటికే నీకు అనుభవంలోకి వచ్చి ఉంటాయి కూడా. ఇకపై నీ జీవితం అంతా సంతోషాలు వెల్లు వెలుస్తాయి. ఏ మాత్రం సంశయం వద్దు. నీ ఓర్పుకు వచ్చిన ఫలితం ఇది. సకల శుభాలు నీ ఇంట కొలువై ఉంటాయి. నాకు ఎప్పుడు కూడా తెలుసు, నువ్వు సంతోషంగా ఉండేందుకు నేను ప్రయత్నాలు చేస్తున్నానని నువ్వు నమ్మితే చాలు. నీకు నా యొక్క ఆశీస్సులు. ఎప్పుడు నీకు నేను తోడుగా రక్షణగా ఉంటాను. నా విభూతిని ఎప్పుడు కూడా నువ్వు ఒక రక్షణ కవచంలా నీ నుదుటిన ధరిస్తూనే ఉండు. నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మీద కార్యం చే కార్యానికి వెళ్ళేటప్పుడు, ఏదైనా మంచి కార్యానికి నువ్వు అడుగు పెట్టే పెట్టేటప్పుడు నువ్వు నా విభూతిని ఎప్పుడు కూడా ధరిస్తూనే ఉండు. ఎప్పుడు నీ జేబులో కానీ లేకుంటే పిల్లల బ్యాగ్లో కానీ, నువ్వు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నీ పర్స్లో కానీ నా విభూతిని తీసుకెళ్ళు. నేను నీ వెంటే ఉంటానని నీకు ధైర్యాన్ని అయితే ఇస్తుంది. అమ్మా బంగారు తల్లివి నువ్వు, ఎంత ఓర్పు తల్లి నీకు, ఎందుకు భయపడుతున్నావు? నీ భర్తతో కోపంగా వాదిస్తూ మాట్లాడావు, అందుక కోపం రాని వారు ఎవరు ఉంటారు చెప్పు?
అందున నీకు వచ్చిన కోపం న్యాయమైనదే. దానికి నీవు విచారించవలసిన అవసరమే లేదు. అయితే నేను చెప్పేది విను. నీకు సంతోషకరమైన వార్త చెప్తాను. మీ జీవితంలో పొరపాటు జరిగింది. దానికి శిక్ష అనుభవించారు మీరు. నీ భర్త కూడా కుటుంబ క్షేమం కోసమే చేశాడు. కానీ అది వ్యతిరేక ఫలితాలనైతే ఇచ్చింది. అయితే దాని వలన మీరు అనుభవించినది పెద్దవే. గడిచిన కాలం గడిచిపోయింది. ఇక దానికోసం ఆలోచించి నీ మనస్పర్ధలు ఇంకా పెంచుకోకండి. ఇప్పుడు మీ బిడ్డలు స్థిరపడ్డారు. వారిని ఇంకా మంచి స్థాయిలోకి ఉంచే బాధ్యత నాది. అన్ని రకాలుగా ఆదాయం వచ్చే సమయం కావున మీ సమస్యలన్నీ త్వరలోనే తొలగిపోతాయి. నీవు పని ప్రారంభించేశావు. అందులోనూ అత్యధిక లాభాలతో విజయవంతమైన దారిలో నడుస్తావు. ఇప్పటి వరకు ఉన్న సహనం కోల్పోవద్దు. మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెంచుకోవడానికి కూడా ప్రయత్నించండి. నీ భర్త మనసులో భయం ఉంది. ఎందుకంటే ఎక్కడైతే మీరు తనని చులకనగా చూస్తారేమోనని తనని తాను రక్షించుకునేందుకు చేసే ప్రయత్నమే తప్ప నిజానికి నిజానికి అతనికి నీ మీద ఎటువంటి కోపము లేదులే. అతను చేసిన పొరపాటు ఇదే. పరిస్థితులు ఎలా ఉన్నా కుటుంబంతో ఆప్యాయంగా నడుచుకోవాలి. కాలం గడిచిపోయింది కదా, మళ్ళీ వెనక్కి తిరిగి రాదు. కోల్పోయిన ఆనందం పొందగలరా చెప్పు? లేదు కదా. అందుకనే ముందుగానే మేల్కొనండి. ఇక ముందు ఇలాంటి పరిస్థితి రాకుండా జాగ్రత్త వహించండి. ఇప్పుడు నేను మీకు ఇచ్చే ఈ కొత్త జీవితం అందరికీ రాదు. ఏదో ఒక లోటు ఖచ్చితంగా ఉంటుంది. కానీ మీకు మాత్రం నేను సంపూర్ణమైన జీవితం అయితే ఇస్తున్నాను. ఎందుకంటే మీరు నాపై నమ్మకంతో ఇన్ని సంవత్సరాలుగా ప్రయత్న లోపం లేకుండా శ్రమించారు. ఇప్పుడు కూడా ఎటువంటి అనాలోచిత, ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోలేదు. సంతోషంగా ఉండండి. తరతరాలు ఎటువంటి లోటు లేకుండా ప్రశాంతంగా కలిగిన జీవితాన్ని ఇస్తున్నాను. స్వీకరించండి. ధైర్యంగా నిలబడే శక్తిని మాత్రమే అడిగిన మీకు ఇప్పుడు సకల శుభాలు కలిగి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని నీకు నేను మాటిస్తున్నాను. స్వార్థపరులతో ఎప్పుడు కూడా నువ్వు స్నేహం చే అయిన వారిని కూడా వదులుకుంటున్నావు తల్లి. నువ్వు నమ్మిన వారు నీ వెంటే ఉంటూ నీకు చెడు చేస్తున్నారని బాధపడుతున్నావు కదా. ఇప్పటికైనా నువ్వు మేలుకో. అలాంటి వాళ్లకు దూరంగా ఉండు. చెడు స్నేహం అంత మంచిది కాదు కదా. ఇలా చూడు, నేను నీ బాబాను, నీకోసమే వచ్చాను. మిఠాయిని సిద్ధం చేసుకో, అందరికీ పంచిపెట్టు. పండగ చేసుకునేందుకు నేను చెప్పే శుభవార్త నీకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నీ ఇకపై వెళ్ళిపోతున్నాయని, నా విభూతిని తాకిన నీకు అంతా మంచి జరుగుతుందని నీకు నేను మాటిస్తున్నానని మనకు బాబాగారి సందేశం ద్వారా ఈరోజు మనకు ఈ విషయాలన్నిటివి చెప్పారండి. బాబాగారు నచ్ చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. బాబాగారు చెప్పినట్టుగానే విభూతిని మీరు బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన ధరిస్తూ ఉండండి. అలాగే విభూతిని మన వెంటే తీసుకొని వెళ్తే కనుక అంతా మంచి జరుగుతుందన్నమాట.
ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.